రామేశ్వరపు సుబ్బారావు.
సుబ్బారావు గారు, chandrababu naidu వచ్చి ఐదు నెలలు అవుతుంది కదా, ఎలా ఉందంటారు?
బాగానే ఉందండి.
ఏ విధంగా బాగుందంటారు?
రోడ్లు అవి ముందర బాగు చేస్తున్నారు, ఇంపార్ట్మెంట్గా కావాల్సిన సదుపాయాలు చేస్తున్నారు.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఇంకా కావాల్సిన మాకేం కావాలి, మాకు కావాల్సినది ఒకటే.
ఉమ్. మరి ఆరు పథకాలు ఇస్తున్నాడు కదా chandrababu naidu, ఏమైనా వస్తున్నాయంటారా?
ఇంకా ఏమి రావట్లేదండి.
ఉమ్.
మరి గ్యాస్ ఇస్తానన్నారు, ఇంకా ఇవ్వట్లేదు.
ఉమ్.
రైతు భరోసా ఇస్తానన్నారు, ఇవ్వలేదు.
ఉమ్.
అవన్నీ ఇస్తారు.
ఉమ్.
ఇప్పుడు ఇల్లు అలాగనే పండుగ అయిపోలేదు కదా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆయన ఊడ్చుకెళ్ళిపోయాడు, ఈయన కూడగట్టుకు రావాలి.
ఓకే. ఉమ్.
ఇప్పుడు మనం సంసారం ఎటువంటిదో అదే అంతే.
ఉమ్.
అంచేత ఆయన మనం అపనంద ఏమీ అనవలసిన పని ఏమీ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదండి నా ఉద్దేశం, నేను చెప్పదలుచుకున్నది అది.
ఓకే. మరి గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఇసుక అన్నారు కదా, ఫ్రీ ఇసుక ఏమైనా వస్తుందా?
ఇంకా రాలేదండి. మరి వస్తుంది అంటున్నారు, దీపాల మాసకి ఇస్తుంది అన్నారు, ఇంకా ఇవ్వలేదండి.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్. మరి గతంలో ఎలా ఉండేవి పథకాలు అవన్నీ?
పథకాలే ఇస్తానన్నట్టు ఆయనకి ఏదో రకంగా ఇచ్చుకోడు అనుకోండి, అవి వేరు, ఆ డెవలప్మెంట్ వేరు, ఈ డెవలప్మెంట్ వేరు.
ఉమ్. ఉమ్.
అది తాగు తగ్గి దొల్లి తగ్గి పనిచేసేది.
ఉమ్, ఉమ్. మరిది
ఇదే ప్రజలు ఆనందంగా బతుకుతారు అంతే.
ఆనందంగా బతుకుతున్నారు. ఆ.
ఇప్పుడు ఇప్పుడు రోడ్డు ఉంది, హై క్లాస్కి ఇంటికి వెళ్ళిపోతాం.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఈ గోతులు గొప్పులు ఇవన్నీ బాధపడేది, నానా బాధపడేది అనుకన్నా ఎక్కడ కాలు ఇరిగిపోతుందా, చెయ్యి ఇరిగిపోతుందా అని భయం వేసేది.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. ఆ.
అదే
ఇప్పుడు ఈయన వచ్చాక బాగు చేస్తున్నారంటారా?
బాగు చేస్తే బంగారులాగా ఆయన వీళ్ళకైతే రేపు అవుతుంది, మొదలెట్టారు కదా పనులు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
అది నా ఉద్దేశం.
మరి pawan kalyan గురించి ఏం చెప్తారు? pawan kalyan ఎలా చేస్తున్నారంటారు?
ఆయనదండి ఇది.
ఆ.
ఇప్పుడు ఆయన కూడా మహానుభావుడు, ఇక్కడ ఆయనదే చీటు
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్. గన్నవరం.
జన జనసేన అండి ఇది.
ఉమ్.
అదే ఆయన కూడా మాటలన్నీ బాగానే ఉన్నాయి.
ఉమ్.
చెయ్యండి అర్జెంటుగా చేయండి, అర్జెంటుగా చేయండి అని చెప్తున్నారు వారు.
ఉమ్. ఉమ్.
ఏం తప్పుగా ఏమీ బాగట్లేదు.
ఉమ్.
అవుతాయి, మనం తొందరపడతాం. ఎందుచేతంటే ఇప్పుడు ఇల్లు అడగగానే పండుగ అవ్వదు.
ఉమ్. ఉమ్.
అదండి, వారు చేసుకురావాలి కదా.
ఉమ్.
కొన్ని కొన్ని బడ్జెట్లు వారికి ఉంటాయి, దాన్ని బట్టి నడిపికెళ్తారు.
ఉమ్.
అంతే నా ఉద్దేశం.
మరి pawan kalyan మీద విమర్శలు వస్తున్నాయి కదా, పరిపాలన చేత కావట్లేదు, రాజకీయాల్లోకి అనవసరంగా వచ్చారు.
నా మాకు ఎవడో ఏదో అంటూ ఉంటాడు తాగేసి, ఆ గొడవలన్నీ తీసేయండి.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఒక కుటుంబం నేర్పుకునే వాడికి ఆ లెక్క ప్రకారం నడుస్తాడు.
ఉమ్. ఉమ్, ఉమ్.
అంతేగాని మనం తొందరపడి మాట వదిలేసాం అనుకోండి.
ఉమ్.
ఇప్పుడు మీ వయసు ఎంత పోతే ఇరవై సంవత్సరాలు ఉండవు, నాకు డెబ్బై ఏడు సంవత్సరాలు ఏంటి నా అనుభవం వేరు, మీ అనుభవం వేరు.
ఉమ్. ఉమ్, అవును. ఉమ్. ఉమ్, ఎన్నో చూసారు మీరు.
అది అంతేగానండి దాన్ని ఆయన మన పొరపాటు అంటే సరిపోం.
ఉమ్.
ఎప్పుడు అనాలి పొరపాటని?
ఉమ్.
మనం ఈ ఐదు సంవత్సరాలు చూసే కానాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
వారు ఈ పని చేశారు, ఆ పని చేశారు అంతే.
ఉమ్. ఉమ్.
నా ఉద్దానం అది బంగారులాగా.
ఇప్పటివరకు అయితే బాగానే పనిచేస్తున్నారంటారా? ఉమ్.
నా ఉద్దేశంలో మాకు ఏమక్కర్లేదండి. రోడ్లు బాగు చేస్తున్నారు, రేషన్ ఇస్తున్నారు, గ్యాస్ ఇస్తానన్నారు, ఇవాళకైతే రేపు ఇస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది మోడీ గారు ఇవ్వాలో ఎవరు ఇవ్వాలో ఇస్తారు.
ఉమ్. ఉమ్, ఉమ్.
అదే నా ఉద్దేశం.
వస్తుందంటారు మొత్తం మీద.
వస్తాయి
మరి గతంలో ఎలా ఉండేవండి ఈ పథకాలు కానీ ఏమన్నా?
పథకాలని చెప్పాను కదండి మీకు.
ఆ. అంటే పరిపాలన విధానం ఎలా ఉండేది జగన్ గారిది?
ఆయన పరిపాలన విధానం మనకు అనవసరం.
ఉమ్.
నాకు మాత్రం నచ్చలేదు.
ఉమ్.
ఏంటి
మరి మద్యం మద్యం గురించి ఏం చెప్తారు? మద్యం రేట్లు ఏమైనా తగ్గిస్తామన్నారు.
ఆట గొడవ నాకు తెలదండి, నేను తాగను.
వాటి గురించి ఏం చెప్తారు? మరి chandrababu naidu వచ్చాక నిత్యావసర సరుకుల రేట్లు తగ్గిస్తానన్నాడు కదా, ఎంతవరకు తగ్గించారంటారు?
మరి పెంచారండి మళ్ళీ నెయ్యి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మంచి నూనె ప్యాకెట్ ఉంది, వంద ఉండేది, ఇప్పుడు నూట ముప్పై ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
మరి కరెంటు బిల్లు పెంచారు అన్నారు, అది ఎంతవరకు నిజమో మనకు తెలదు.
ఉమ్.
ఇంకా అదే అంతే అండి నా ఉద్దేశంలో.
ఇప్పటివరకు అయితే బాగుందంటారు.
ఒక కుటుంబయుతంగా సంసారం బాగా నడుస్తుంది అంతే నాకు.